యొక్క శాస్త్రి సేవానికేతన్ లైబ్రరీ వారికి, నరసింహ సార్ గారికి, అలాగే కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి నన్ను గుర్తించి నేను సేవను చేస్తున్నటువంటి యొక్క సేవని మరి మీ అందరికీ కూడా ఈరోజు పరిచయం చేస్తున్నందుకు నిజంగా నేను ధన్యుడని చెప్పుకోవచ్చు. సో నా పేరు గట్టుగిరి. గత 8-9 సంవత్సరాల నుంచి కూడా మతి స్థిమితం లేని వాళ్ళకి సేవ చేస్తున్నాను. వాళ్ళు చాలా బాధల్లో ఉంటారు. అలాంటి వాళ్ళని ఎందుకు చేస్తున్నాడైనా అని చాలా మందికి అపోహ ఉంటుంది. ఏంటి అసలు కథ అంటే, మెయిన్ మా అన్నయ్య కూడా మెంటల్గా డిస్టర్బ్ అయి తిరిగి చనిపోవడం జరిగింది. మరి అన్నయ్య పడ్డటువంటి బాధ నా చిన్నతనంలో 1999లో చూడడం జరిగింది. అదే ఆ రోజు నన్ను, నేను 4th క్లాస్లో ఉన్నాను, ఆ రోజు నన్ను కదిలించింది మా అన్నయ్యని ఒకవేళ ఎవరైనా చూపించింటే మా అన్నయ్య బతికేవాడేమో, మరి మా అన్నయ్య పడ్డటువంటి బాధ మరొకొక్కరు పడకూడదని ఒక సంకల్పమే ఆ రోజు నా మదిలో మెలిగి మరి అది ఆశ్రమం పెట్టడానికి గత ఇన్ని సంవత్సరాలు పట్టింది. మరి మీరందరూ చూస్తుంటారు, సమాజంలో పిచ్చి పిచ్చిగా తిరిగే వాళ్ళని మనందరం కూడా క్యాజువల్గా వర్డ్ వాడొద్దు, పిచ్చి వాళ్ళు అంటుంటాం. కానీ అందులో మంచిగా చదువుకున్న వాళ్ళు డాక్టర్లు ఉన్నారు, పోలీస్ ఎంప్లాయీస్ ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు. మరి అన్ని చదువుకున్న వాళ్ళు ఎందుకు ఈ రకంగా మారుతున్నారంటే ఇంట్లో సమస్యలు.
ఆ ఇంట్లో ఉన్నటువంటి సమస్యల్ని వాళ్ళు పెద్దగా ఆలోచించుకొని మరి మెంటల్గా డిస్టర్బ్ అయ్యి వాళ్ళు స్ట్రెస్ తీసుకొని మరి ఇంటి నుంచి బయటకు వెళ్ళడం జరుగుతుంది. కనీసం మరి ఇంటి వాళ్ళు పట్టించుకుంటే ఈ రోజు ఆ స్థితికి వచ్చే వాళ్ళు కాదేమో అని అనిపిస్తుంటది. వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తులు కావాలి, వాళ్ళు సంపాదించినటువంటి మరి ఇల్లు కావాలి, బంగ్లాలు కావాలి. కానీ ఈరోజు కని పెంచినటువంటి తండ్రి వద్దంటే నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది. అలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం. మరి అలాంటి వాళ్ళ మీద కూడా నేను ఊరుకునే ప్రసక్తి లేదని మరి వాళ్ళ పైన కేసులు కూడా పెట్టడం జరిగింది. కనీసం ఆయన బతికేది ఒక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకోమంటే కూడా తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి సో దయచేసి మీ ద్వారా ఒకటే కోరుకుంటున్నాను, అలాంటి వాళ్ళు మరి ఎక్కడైనా కనిపించినప్పుడు, పిచ్చి వాళ్ళుగా కనిపించినప్పుడు మీకు తోచిన సహాయం మీరు అందిస్తే మరి మన ఆశ్రమం, మన ప్రపంచంలో మరి ఇలాంటి ఆశ్రమాలు ఉండొద్దని ఒక సంకల్పం కూడా ఉంది. కానీ నేను ఒక్కరిని చేస్తే కాదు, మనందరం కూడా ఈ రోజు 20 మంది, రేపు 40 మంది లేదా 100 మంది తయారై ఇలాంటి ఆశ్రమాలు లేకుండానే చేయాలని ఒక సంకల్పంతో మరి నేను ఒక ముందడుగు వేస్తున్నాను. ఆశ్రమాలు పెరుగుకుంటూ వెళ్తున్నాయి, కానీ తగ్గుకుంటూ రావాలి. ఆశ్రమాలు పెరిగిపోతున్నాయి. మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఈ రోజు తల్లిదండ్రులు వదిలిపెట్టేసి మరి రోడ్ల మీద జీవనం గడుపుతా ఉన్నారు తల్లిదండ్రులు. చాలా మంది మరి అమెరికాలో జాబ్ చేసుకుంటూ మరి అనాథాశ్రమాలలో తల్లిదండ్రులు పెడతా ఉన్నారు. అలాంటి పరిస్థితి చూస్తూ ఊరుకోలేకపోతున్నాను. సో మీ అందరి ఆశీర్వాదం వల్ల మరి చాలా మంది మరి ప్రేమ ఉంది కాబట్టి మన ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యులు ఎలా జీవిస్తున్నారంటే పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఉన్నప్పుడు మరి మన ఆశ్రమంలో మరి జరుపుకొని ఆ 150 మంది అభాగ్యులకి అన్నదాన రూపంలో మరి దేవుళ్ళలాగా ముందుకు వస్తున్నారు కాబట్టి ఈ రోజు మన ఆశ్రమం గడుస్తా ఉంది. మరి ఏ రోజైతే మనకు బియ్యము, పప్పు, నూనె లేదో మరి మా సార్ గారికి చెప్తే ఇమీడియట్లీ ప్రతి నెల కూడా ఆ యొక్క సంకల్పం మినిమం నెలలో 1,00,000 రూపాయల వరకు మన సార్ గారి ద్వారానే అన్నదాన రూపంలో ముందుకు వస్తూ ఉంటారు. సో అలాంటి సేవ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం సార్. సో ఇంకొక విషయం ఏంటంటే మన ఆశ్రమం కూడా కొత్తగా 1,60,00,000 పెట్టి ఒక అరెకరం ల్యాండ్ తీసుకున్నాము. ఆ యొక్క కార్యక్రమానికే ఈరోజు నరసింహ సార్ గారు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. సో మేము తీసుకున్నటువంటి యొక్క ల్యాండ్ వాల్యుయేషన్ 1,60,00,000. అది ఎలా తీసుకున్నామంటే ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తా ఉన్నాము. ఆ విరాళాలు ఇప్పటి వరకు ఒక 50 లక్షల రూపాయలు మనం జమ చేసుకొని అవి మరి మా సార్ గారి ద్వారా కూడా ఆ ల్యాండ్ వరకు కట్టడం జరిగింది సార్. ఇప్పటి వరకు 50 లక్షలు జమ చేసినాము 10,000 రూపాయల చొప్పున. సో ఆ రకంగా దాతలు మీ ద్వారా కూడా ఎవరైనా ముందుకొచ్చి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తే ఒక్క గజం కోసం 10,000 రూపాయలు మరి ఇచ్చిన వాళ్ళ నేమ్స్ కూడా ఎట్లయితే ఇక్కడ పెట్టారో ఫొటోస్ రూపకంగా ఆ రకంగా కూడా మేము నేమ్స్ చెక్కించి పెట్టడం జరుగుతుంది. సో దయచేసి మీ వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్. Thank you.
నమస్సులు. మీరంతా సేవా పనిలో ఉన్నారు. సేవయే పరమధర్మం, మానవ సేవయే మాధవ సేవ అనే సిద్ధాంతం మీద మేము ఆధారపడి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఏదైతే Matrudevobhava ఆశ్రమం ఇప్పుడు గిరి గారు చెప్పినట్టుగా 9 సంవత్సరాల నుంచి అనేక మందిని రోడ్ల మీద పెంట కుప్పల్లో ఉండే ఆహార పదార్థం తీసుకుంటూ, మురుగు కాలువలో ఉండే నీళ్లు తాగుతూ దయనీయమైన, అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో, అంటే వారు మనుషులే కానీ మనం పక్కనున్న మనుషులంతా వాళ్ళని మృగాలుగా చూస్తున్నారు. ఆ స్థితిలో ఉన్న వారిని తీసుకొని వచ్చి వారిని పోషించడం అనేది చాలా గొప్ప విషయం. ఆ కార్యక్రమాన్ని Matrudevobhava ఆశ్రమం నిర్వహిస్తుంది. ఇప్పటికీ 200 మంది దాకా మా ఆశ్రమంలో తీసుకున్నాం. ఒక 50-60 మంది పూర్తి ఆరోగ్యవంతులై వాళ్ళు మనకు దొరికినప్పుడు వాళ్ళ అడ్రస్ చెప్పరు, వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు, వాళ్ళ భాష తెలియదు, వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. అటువంటి స్థితిలో మనం తీసుకుంటాం. మన దగ్గరికి వచ్చినాక వారికి 24 గంటలు మంచి నిద్ర, మంచి భోజనము, మంచి వైద్య సౌకర్యాలు, ఈ మూడు ఉండడం వల్ల కొందరు చాలా అనతికాలం తొందరలోనే ఆరోగ్యవంతులై వారి గురించి అడ్రస్, వారి పేరు అడ్రస్ తెలియజేసి వారిని కుటుంబ సభ్యులకు పంపించడం జరుగుతుంది.
విశ్వనాథ్ గారు 10 గజాలు ఇచ్చారు.
కుటుంబ సభ్యులతోటి ఆశ్రమాన్ని దర్శించుకుంటాను.
20,000 2 గజాలకు
For 10,000.
ఆ 5 lakhs rupees donation మా మిత్ర బృందం ద్వారా మీకు పూర్తి చేయించే బాధ్యత మాది మిస్టర్ భట్టగిరి గారు.